ఇక E six nine news ఐదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంలో అసలు E six nine news పెట్టడానికి గల కారణం ఏంటి అంటే చాలామంది అడుగుతుంటారు. ప్రస్తుతం డిజిటల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో రాజకీయ పరిణామాలు కావచ్చు, లేకున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి మార్పుల దృష్ట్యా ఈ ఛానల్ ఎందుకు పెట్టారు, చాలా ఉన్నాయి. అంటే డిజిటల్ మీడియాలో ఎన్నో యూట్యూబ్ ఛానళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న తరుణంలో మీరెందుకు ఛానల్ పెట్టారు అంటే వారిలాగానే మీరు కూడా స్వలాభాల కోసం పెట్టారా, డబ్బు కోసం పెట్టారా అనేటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు నివృత్తం చేయాలనుకుంటున్నాను. అసలు ఈ సిక్స్ నైన్ అంటే ఏంటి అని కూడా కొంతమంది అడగడం జరిగింది. అయితే ఈ అనేది ఎర్త్, నేను నేనేంటంటే జియాలజీ స్టూడెంట్, నాది ఎంఎస్సి జియాలజీ కంప్లీటెడ్ కాబట్టి నేను ఆ ఏదైతే మనకు ఉన్నటువంటి జియాలజీ పరంగా ఎర్త్ని బేస్ చేసుకొని ఈ అని పెట్టాను. అయితే దానికి మళ్ళీ మనం ఏదైతే సిక్స్ అనేది పంచభూతాలు అంటే కొంతమంది మనకి మనం నమ్మకపోయినా సమాజంలో వ్యక్తులు మూఢనమ్మకాలకి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తున్నటువంటి సందర్భాలు ఇవి. అలాంటి ఈ తరుణంలో ఆ పంచభూతాలు కాదు, వాటన్నిటిని తిప్పికొట్టి అసలు నిజమేంటి అని నిగ్గు తేల్చడం కోసం ఏర్పాటు చేసిందే ఈ సిక్స్ ఛానల్ అని ఫస్ట్ ఈ సిక్స్ నైన్ కాకుండా ఈ సిక్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పుట్టుకలోనే పురుడు కష్టాలు ఏదైతే పడతారో ఈ ఛానల్ కూడా అదే విధంగా అనేక కష్టాలని చవిచూసింది. అంటే ఏ విధంగా ఎలా ఎందుకు జరిగింది అనేది కూడా చెప్తాను. ఈ సిక్స్ అనేది పెట్టిన తరుణంలో ఎవరైతే మన ఛానల్లో ఈ సిక్స్ అని కొట్టగానే గూగుల్లో మొదట మనదే వచ్చేది. అంటే సమస్యల పరిష్కారం దృష్ట్యా కావచ్చు, ఆ యొక్క సమాజ ఏదైతే దృష్ట్యా సెర్చ్ చేస్తున్న తరుణంలో మనదే నెంబర్ వన్ రావడంతో గతంలో కరీంనగర్లో ఈ సిక్స్ అని లోకల్గా రిజిస్టర్ చేశారంట. అంటే మనం గూగుల్ మొత్తం వెతికినా కానీ మనదే వస్తుంది టాప్లో. అయితే వాళ్ళు ప్రతి దానికి comment పెట్టి మీరు కేసు వేస్తాము, మీరు తప్పకుండా మీరు కటకటాల పాలవుతారు, ఎందుకు పెట్టారు అని బెదిరించడానికి ప్రయత్నం చేశారు. అయితే మళ్ళీ దాన్ని ఈ సిక్స్ని వెబ్సైట్ చేపించాము, యూట్యూబ్ చేసాము, తర్వాత పేపర్ అలా స్టార్ట్ చేసిన తరుణంలో ఇవన్నీ కాదు అని చెప్పేసి మళ్ళీ నైన్ యాడ్ చేసి ఇమీడియట్లీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం రిజిస్ట్రేషన్ చేసి ట్రేడ్ మార్క్ కానీ మిగతా లోకల్ రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా ఛానల్ నుంచి ప్రభుత్వం గుర్తింపు పొందిన తర్వాత ప్రజల్లోకి రావాలనే ఉద్దేశంతో మళ్ళీ నైన్ యాడ్ చేశాం. ఇవన్నీ ఒకే ఎత్తు. అయితే అందరూ అంటుంటారు ఛానల్ అనేది మీరు ఏంది ఎందుకు ఏర్పాటు చేసింది అన్నప్పుడు ఇందాక చెప్పినట్టుగా చాలా ఛానళ్ళు ఉన్నాయి, కానీ మనం ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది అన్నప్పుడు మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని శాటిలైట్ కానీ మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో కూడా ఇప్పటి వరకు కూడా ముద్రించినటువంటివి, ప్రచారం కానటువంటివి చాలా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో వెలుగులోకి వస్తున్నాయి తప్ప గతంలో మనం ప్రారంభించినప్పుడు ఆ సమస్యలు అనేది బయటికి రానటువంటి పరిస్థితిలో ఉంది. అలాంటప్పుడే మారుమూలలో ఉన్నటువంటి గ్రామాల సమస్యల్ని మనం బయటికి తీసుకొస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ సిక్స్ నైన్ న్యూస్ అనేది పనిచేయాలనేది అనుకున్నాం. అంతే తప్ప ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాయడం, లేకపోతే కార్పొరేట్ వ్యవస్థలకి మనం అండగా ఉంటూ బడా బడా నాయకులకి ఒక ఇలాంటి వ్యక్తులకి మనం ఛానల్ పనిచేయదు అనేటువంటి ఉద్దేశంతో ఈ సిక్స్ నైన్ న్యూస్ అనేది ఏర్పడ్డది. అదేవిధంగా ఏదైతే ప్రజా సమస్యలే కాదు, ప్రజల్లో ఉన్నటువంటి మాట కంటే మాట తూట వంటి దానికంటే పాట కూడా గొప్పది అని చెప్పేసి మన తెలంగాణ ఏర్పాటుకు ముందు కూడా ఆ యొక్క కళాకారుల యొక్క వాళ్ళ యొక్క కళారూపాన్ని ప్రదర్శించడంతో దాని యొక్క ప్రదర్శించినటువంటి ఆ యొక్క విధానం వల్లనే తెలంగాణలో ఎలా జరిగింది, పాటకు ఉన్నటువంటి శక్తి ఏంటి అనేటువంటిది కూడా తెలిసింది. అలాంటి తరుణంలో అంతరించిపోతున్నటువంటి కళల్ని కూడా మనం గుర్తించి వాళ్ళకి కూడా ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఉద్దేశంతో కళారూపాలను కూడా బయటికి తీయాలన్నటువంటి ఆలోచనతోటే కళాకారులను కూడా గుర్తించి మనం ఒక ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేసాం. అయితే ఛానల్లో చేస్తున్న తరుణంలో కూడా ఇవన్నీ ఏర్పాటు చేస్తున్న తరుణంలో చాలా ఆటంకాలు వచ్చాయి. చంపడానికి కూడా సిద్ధపడ్డారు నన్ను. అంటే ఈ అందరూ అనుకుంటారు ఇది చిన్న ఛానల్, ఇది ఏం చేస్తుందిలే అనేటువంటి వ్యక్తులు ఉన్నారు, ఇది ఏం చేయలేదు చేస్తుంది అనేది కూడా. ఈ రోజు కూడా ఈ ప్రోగ్రాం జరగకుండా చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఎందుకు ఆపాలనుకున్నారు ఏంటి అనేది తర్వాత తెలుస్తుంది. ఇలాంటి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని అవరోధాలు వచ్చినా ఛానల్ మాత్రం ప్రజల కోసం కళల కోసం మారుమూలలో ఉన్నటువంటి ఆ సమస్యల్ని తీయడమే కాకుండా ఏ ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే వైపుగానే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నేను అంటున్నాను. అదే కాకుండా అసలు ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఏం జరిగింది, నార్మల్గా యూట్యూబ్ ఛానల్ కదా, ఎవడో ఒకడు పెడుతూ ఉంటాడు ఏదో పాట అదో ఇదో అనేది కాదు. ఇది మెయిన్గా ప్రజా సమస్యల కోసం కళాకారుల కోసం ఏర్పాటు చేసింది కాదు. కానీ ఎందుకు మరి వీడియోలు రావట్లేదు చేయట్లేదు అని అంటే ఒక వ్యవస్థగా ఏర్పడాలంటే మన వెన్నంటూ ఉండాల్సింది ఎక్కడికి వచ్చినా ఆర్థిక పరమైనటువంటి గా ఉండాలని ఏర్పడుతుంది. ఏ చిన్న పని చేయాలన్నా బయటికి వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలన్నా మనకు కావాల్సింది ఇంధనం. ఇంధనానికి మళ్ళీ కావాల్సింది ముడి సరుకుగా మనకు ఉండాల్సినటువంటి జేబుల్లో లేకపోతే కనీసం వాటర్ కూడా తాగలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వాటిని అన్నిటినీ ఎదుర్కొంటూ ఈ ఐదు సంవత్సరాల్ని పూర్తి చేసుకొని ఇక్కడి వరకు రాగలిగా. ఎన్ని అడ్డంకులున్నా ఎన్ని అవరోధాలు వచ్చినా ఛానల్ మాత్రం ఆపేది లేదంటూ ఈ అందరు అంటూ ఉంటారు. అసలు ఏం సాధించారు మీరు పెట్టడానికి గల కారణం ఏంటి అన్నప్పుడు ఇందాక చెప్పినట్టుగానే అనంతపూర్ అంటే ఒక ఆంధ్రప్రదేశ్ జిల్లాలో అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మన రిపోర్టర్ రావాల్సింది, వస్తున్నారు కూడా. అక్కడి నుంచి అయినా వేరే కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మేము హైదరాబాద్లో పెట్టినా కానీ తప్పకుండా మన ఛానల్ ఫంక్షన్ కాబట్టి వస్తామని చెప్పేసి అన్నారు, వస్తున్నారు. అయితే మన మొదటి విజయంగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో మెయిన్ స్ట్రీమ్ పత్రికలు ఉన్నప్పటికీ మే ఏదైతే శాటిలైట్ ఛానల్ ఉన్నప్పటికీ కూడా అవేవి చేయలేనటువంటిది మన ఒక యూట్యూబ్ ఛానల్ అంటారా, డిజిటల్ మీడియా పత్రికగా అంటారా, లేదంటే వెబ్సైట్ ద్వారా ఒక నలభై ఎనిమిది గంటల్లో ఆ ఊరు గ్రామానికి, అనంతపూర్ జిల్లాలో ఆ ఊరు గ్రామానికి రోడ్డు వేయించారు. ఆ ఘనత అనేది వెబ్సైట్లో మనం చేసి పెట్టినటువంటి పోస్ట్ అనేది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకి మనం ట్యాగ్ చేసి దీనిపైన ఇలా ఉంది అని చెప్పేసి మన యొక్క రిపోర్టర్లు కింది స్థాయిలో ఉన్నటువంటి మన రిపోర్టర్లు పనిచేయడం వల్ల ఈ ఛానల్ కూడా మనకి కొంత సహకారం ఉంటుందనే చెప్పొచ్చు. అయితే అనంతపూర్ జిల్లాలో మొదటి విజయంగా మనం చెప్పుకోవచ్చు. మనం ఉన్నది తెలంగాణలో స్టార్ట్ చేసి హైదరాబాద్లో ఉంటూ అక్కడ ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో మనం విజయం సాధించాం. ఏ మెయిన్ స్ట్రీమ్లో రాలేదు, ఏ పత్రికలో రాలేదు, కానీ ఇదే యూట్యూబ్ ఛానల్, ఇదే వెబ్సైట్ ద్వారా మాత్రమే సాధించగలిగాం. అదేవిధంగా నెక్స్ట్ మహబూబ్ నగర్లోని అక్కడ కూడా ఏంటంటే రైతు ఒక మూడు నాలుగు సంవత్సరాల చుట్టూ ఒక ఎంఆర్ఓ చుట్టూ ఆఫీస్ కార్యాలయం చుట్టూ తిరుగుతుంటే అతని సమస్య అనేది పరిష్కారం అవ్వట్లేదు. అక్కడే ఉన్న మన రిపోర్టర్ చిన్న అందరు అంటారు పెద్ద కెమెరాలు ఉండాలి, మీరు ఫోన్ పట్టుకొని దగ్గర రావద్దు అని నూకేసిన సందర్భాలు నాకు కూడా ఉన్నాయి లైవ్లో. అంటే సీఈఓ అంటే నాలుగు గదుల మధ్యలో కూర్చొని మనం ఇక్కడే సిస్టంలో వాళ్ళు పంపించే వార్తలు చూసుకొని చేస్తున్నామా అంటే కాదు, ఫీల్డ్లో ఏం జరుగుతుందో తెలియనప్పుడు మనం ఇక్కడ కూర్చొని నాలుగు గదుల మధ్యలో ఉంటే సీఈఓ అనేది కాదు, ఫీల్డ్లోకి వెళ్తే ఏం జరుగుతుందనే ఉద్దేశంతో నేను పనిచేస్తుంటాను. అదే క్రమంలో మన రిపోర్టర్కి కూడా ఒక ఇచ్చినటువంటి అడ్వైస్ ప్రకారం మీరు ఉన్నారు కదా, మీ ఫోన్లోనే మీకు పర్మిషన్ ఇస్తాము, మీరు లైవ్ చేయండి అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ దగ్గరికి రైతు వెళ్ళినప్పుడు ఆయన ప్రవర్తించినటువంటి దురుసుగా ప్రవర్తించిన తీరుని లైవ్గా అక్కడే ఇచ్చాడు మన రిపోర్టర్. లైవ్ పర్మిషన్ అడగగానే ఇచ్చాము, ఇవ్వగానే లోకల్ గ్రూప్లలో అన్నింటిలో షేర్ చేశాడు, జిల్లా అధికారులకి ట్యాగ్ చేశాడు. చేయగానే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ చేస్తున్నటువంటి ఆ యొక్క ఆ దుర్మార్గాన్ని స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు తక్షణమే స్పందించి ఇమ్మీడియట్లీ ఫోన్ చేసి ఒక పదిహేను నిమిషాల్లో మూడు సంవత్సరాల్లో కానటువంటి రైతు యొక్క సమస్యని పదిహేను నిమిషాల్లో చేశారు. అంటే ఆ ఘనత కూడా మన రిపోర్టర్ వల్ల ఈ ఛానల్ వల్ల సాధ్యమైందని చెప్పొచ్చు. అదేవిధంగా జనగాం జిల్లా, ఇప్పుడు మన రిపోర్టర్ ఇక్కడే ఉన్నారు సలీం. జనగాం జిల్లాలో రైతుల సమస్యల కోసం ఇరవై రోజులుగా అక్కడ ఉన్నటువంటి రైతులు విద్యుత్ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటే లేదు రేపు అవుతుంది ఎల్లుండి అవుతుంది అని చెప్పేసి ఇంకా పది రోజులు పట్టొచ్చు, ఐదు రోజులు పడుతుంది పట్టొచ్చు అన్నాడు. అదే ఫీల్డ్కి రైతులతో పాటు మన రిపోర్టర్ వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుంది అనే సందర్భంలో రైతుల ముందే అధికారులకు ఫోన్ చేశారు. అవునయ్యా, లేదు, రాలేదు, టైం పడుతుంది, అవును, కాదు, కూడదు అని చెప్పేసి రిపోర్టర్లో ఫోన్లో ఇలా స్పందించారు. ఇమ్మీడియట్లీ వీడియో తీసి పెట్టిన తర్వాత మనం ఏం చేసామంటే ఆ వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత జిల్లా అధికారులకు ట్యాగ్ చేసాం, జిల్లా అధికారులకి, విద్యుత్ అధికారులకు ట్యాగ్ చేసాం, మండలాల్లో ఉన్న అధికారులకి, ప్రతి ఒక్క అధికారులకి ట్విట్టర్లో ట్యాగ్ చేయగానే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫోన్ చేసి వీడియో డిలీట్ చేయమన్నారు. వీడియో డిలీట్ చేయమంటే ఎందుకు చేయాలని అడిగినప్పుడు మా ఉద్యోగాలు పోతాయి, మీరు డిలీట్ చేయండి అన్నారు. అంటే రైతులు చచ్చిపోయినా పర్లేదు, మీ ఉద్యోగం మాత్రం పోకూడదు. అంటే అక్కడ నలభై మంది రైతులు చచ్చిపోతారు, మీ ఒక్కరి ఉద్యోగం కోసం, మీ పొట్ట కోసం మీరు అంటున్నారు, వాళ్ళు పొట్ట తిప్పల కోసం అన్నదాతలు ఎంత తల్లడిస్తున్నారో మీకు తెలియదా అని అంటే లేదు మీరు చెయ్యండి సార్, మేము చేపిస్తాం అంటే నేను అన్నాను, ఒకటే మాట చెప్తాను, మీరు ఏమైనా చేయండి, మా ఛానల్కి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీరు కేసు పెట్టుకుంటారా ఏం చేసుకుంటారా చేయండి, అది నిజమా కాదా నిజ నిర్ధారణ చేసుకోండి. చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఏదైతే మీరు సమస్య పరిష్కరిస్తా అంటున్నారో సమస్య పరిష్కరించిన తర్వాత మా రిపోర్టర్ని మీ మీతో పాటే పంపిస్తాము. పంపించిన తర్వాత స్పందించినటువంటి విద్యుత్ అధికారులని ఇమ్మీడియట్లీ చెప్పేస్తామని చెప్పేసి అంటే అప్పటికప్పుడు వన్ అవర్లో, అదే సలీం గారు ఇక్కడే ఉన్నారు, ఆ వన్ అవర్లో రైతు కూడా ఇక్కడే ఉన్నారు. ఆ రైతుల్లో ఇప్పుడు బషీర్ అని వచ్చారు, వాళ్ళ టీంలో నలభై మంది, ఆ నలభై మందిలో లబ్ధి పొందిందో లేదా మీరే అడగొచ్చు. ఆ నలభై మంది రైతులకి గంట సేపట్లో నీళ్ళు వచ్చాయి. ఇరవై రోజుల నుంచి సాధించలేనిది ఒకే గంటలో మన ఆ వీడియో పెట్టిన తర్వాత మనం కూడా మళ్ళీ స్పందించిన విద్యుత్ అధికారులు అని చెప్పడంతో రైతులందరూ అక్కడ సంతోషపడ్డారు. అది కూడా ఒక యూట్యూబ్ ఛానల్, ఒక వెబ్సైట్ ద్వారానే సాధ్యమైందని నేను చెప్తాను. ఏదో మీ చిన్న ఛానల్, చిన్న చిన్న చితక కాదు, పని ఎవరు చేస్తున్నారు, ఊరవిష్కే ఉండేది గింతే కావచ్చు, అదే ఎలా వస్తుంది, దాని పనితనం ఏంటి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇవి ఇలా చెప్పుకుంటూ పోతే సమయభావం ఇంకా ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని వక్తలు కూడా మాట్లాడాలి. కాబట్టి ఇది ఒకటే కాదు, మా ఛానల్కి ఏంటంటే మేము ఆర్థికంగా చాలా ఏంటంటే సమస్యలు, ఒక వీడియో చేయాలన్నా, ఒక కెమెరా కొనాలన్నా, ఒక ఎడిటింగ్ చేయాలన్నా మా రిపోర్టర్లకి కూడా ఇప్పుడు ఏంటంటే ఏపీ నుంచి వచ్చే టీం ఉంది, ఒక బులెటిన్ చదవాలన్నా ఒక నలుగురు వ్యక్తులు, నలుగురు లేకుండా ఒక వ్యవస్థ అనేది నడవదు. కనీసం ముగ్గురు నలుగురు అన్నా ఉంటే తప్ప మనం ఏమైనా చేయగలం. ఇప్పటి వరకు ఉన్నటువంటి వ్యక్తులతో రిపోర్టర్లుగా నూట ఇరవై ఐదు మంది రిపోర్టర్లతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నడిచింది. ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల న్యూస్ అనేది రెగ్యులర్గా రావట్లేదు, చేయట్లేదు అని అంటే దానికి సంబంధించిన ఫండింగ్ లేకపోవడంతో ఉన్నటువంటి వ్యవస్థలో కొన్ని అవకతవకలు, కొంతమంది మనకి సపోర్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళు వేరే పని చేసుకుంటూ, వాళ్ళు వేరే జాబ్ చేసుకుంటూ మనకి ఆ టైంని మనకు కేటాయిస్తున్నారు. ఆ టైంలోనే ఇంత చేయగలిగామంటే మనకు ఒకవేళ సపోర్ట్ ఉంటే ఇంకేం సాధించగలం. అదే అంటుంటారు, మీరు ఏం చేశారు చేపిస్తున్నారు అని అంటే చాలా మంది అంటుంటారు డబ్బు సంపాదించలేకపోవచ్చు. ఇంతవరకు కూడా అందరూ అన్నట్టుగా డిజిటల్ మీడియా యూట్యూబ్ ఛానల్ పెట్టి లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, పేరు పేపర్ పెట్టి వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు అంటే మేము ఒకటే అడుగుతాం, వెళ్ళిన దగ్గర డబ్బులు తీసుకోకుండా ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి తెలుసు, ఉన్నటువంటి వ్యక్తుల్లో కూడా మేము వాళ్ళ ప్రోగ్రాంలు కూడా కవర్ చేస్తూ, వార్తల్ని కవర్ చేస్తూ, వాళ్ళ ప్రోగ్రామ్ అంతా లైవ్ ఇస్తూ అట్లాంటి చేసినట్టు కూడా ఉచితంగా ఫ్రీ సర్వీస్ చేశాం తప్ప ఎక్కడ కూడా ఆశించలేదు. అలా అని చెప్పేసి తీసుకోలేదని చెప్పు. వాళ్ళు స్వయంగా మన ఛానల్ యొక్క అభివృద్ధిని చూసి స్వయంగా ల్యాప్టాప్ డొనేట్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఛానల్ ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఆర్థిక సహాయ సహాయ సహకారాలు చేసేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు చేసేది ఎలా ఉన్నది, చిన్న చితక జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు అంటే పది పదిహేను వేల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తుల్లో వాళ్ళకు వచ్చే దాంట్లో రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, ఈ కార్యక్రమానికి కూడా రెండు మూడు వేలు, ఐదు వేలకు ఎక్కువ కూడా అయినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అంటే మనం ఒక కార్యక్రమం చేయాలన్నా, ఒక పని చేయాలన్నా ఇందాక చెప్పినట్టుగా మన దగ్గర సరుకు ఇంధనం లేనప్పుడు మనం ఏం చేయలేం. అయినప్పటికీ ఇంకా కూడా మేము చేయాలనేటువంటి ఆకాంక్ష మాకుంది.
ప్రజా సమస్యల్ని, అదేవిధంగా ప్రజా సమస్యలతో పాటు ఇక్కడ జరిగేటువంటి ఏదైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో మా వంతుగా ప్రజల సహాయ సహకారాలు ఉన్నా కానీ లేకున్నా కూడా మేము పనిచేయడానికి సిద్ధమవుతాం. ఎందుకంటే నేను ఇందాక ఇక్కడ మా మేనేజర్ గారు ఉన్నారు, నేను ఫస్ట్ సాఫ్ట్వేర్ కంపెనీలో చేశాను. ఆ నా పీజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి ఈ జర్నలిజం పైన మక్కువతో ఇందులో రావడం జరిగింది. అందరూ అంటూ ఉంటారు, నువ్వు ఎంత సంపాదించావు, ఇక్కడ ఉంటే లక్షల్లో వచ్చేది నీకు జీతం. వేరే కంపెనీలో నా నాతో పాటు గూగుల్లో, ఇన్ఫోసిస్లో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాతో చేసేటువంటి ఒక్కొక్క మిత్రుడు ఇప్పుడు వేరే కంపెనీలోకి వెళ్ళి లక్షలు సంపాదిస్తున్నారు, ఇన్ఫోసిస్ కానీ గూగుల్లో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు అంటారు, మేము లక్షలు సంపాదిస్తున్నాం కదా, నువ్వు వస్తే ఇంకా నీకు కూడా లక్ష రూపాయలు రెండు లక్షలు జీతం వచ్చేది కదా, ఎందుకు వదులుకున్నావు అంటే నేను ఒకటే చెప్తా, నేను ప్రజా జీవితం కోసం ప్రజల కోసం నేను పనిచేశాను. నాకు మా నాన్న నేర్పింది కూడా అదే, ఏంటంటే డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, పేరు అనేది చచ్చినా కూడా మనల్ని బ్రతికించేది ఆ మంచితనం మాత్రమే అనేది మా నాన్న చెప్పాడు. ఆ దృష్టిగానే నేను పనిచేయడం జరుగుతుంది. మీ సహాయ సహకారాలు ఉంటే తప్పకుండా ఈ యొక్క ఛానల్ అనేది ఇంకా ముందుకెళ్ళడానికి, మొన్న ఉదాహరణకి ఒక అన్న ఇదే ఇట్లనే మీటింగ్కి వెళ్ళినప్పుడు నేను పేపర్ కోసం అప్లై చేసి వన్ ఇయర్ అవుతుందండి. వన్ ఇయర్లో ఇప్పటి వరకు కూడా పర్మిషన్ అనేది రాలేదంటే మిత్రుడు ఇక్కడే ఉన్నాడు శ్రీకాంత్, దానికి కావాల్సినటువంటి డబ్బులు కావాలంటే కూడా సహాయ సహకారాలు చేశారు. కానీ లక్ష రూపాయలు ఇస్తే మీకు వారం రోజుల్లో పర్మిషన్ వస్తుంది, రెండు లక్షలు ఇస్తే మీకు వారం రోజుల్లోపు మొత్తం మీకు పేపర్ పర్మిషన్ వచ్చేస్తుంది. మీరు పేపర్ చాలా బాగుంది, మీరు నడుస్తుందిగా, లక్ష రూపాయలు కట్టండి, ఆ లక్ష రూపాయలు ఇచ్చేస్తే మీకు వారం రోజుల్లో పర్మిషన్ నేను తెప్పిస్తా అన్నారు. ఇప్పటి వరకు మనం డబ్బులు లేకుండా ప్రాసెస్ ప్రకారం వెళ్తే ఇప్పటికీ వన్ ఇయర్ అయిపోతుంది. ఎలాంటి కేసులు లేవు, ఎలాంటివి లేవు, అన్ని వెరిఫికేషన్లు అయినప్పటికీ ఇప్పటి వరకు పర్మిషన్ రానటువంటి సందర్భం ఇది. అంటే డబ్బు ఉంటే ఏదైనా జరుగుతుంది ఇక్కడ ఈ రోజుల్లో, కానీ డబ్బు లేని కారణంగానే మనం నిజాయితీగా వెళ్తే ఇక్కడే ఉంటుంది. చాలా మంది అంటూ ఉంటారు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మీ సబ్స్క్రిప్షన్ ఎంత అంటారు. సబ్స్క్రిప్షన్ కావాలంటే వారం రోజుల్లో వన్ మిలియన్ చూపిస్తా అండి నేను, వారం రోజులు కూడా కాదు, రెండు రోజుల్లో వన్ మిలియన్ చేసి చూపిస్తాను. కానీ అది ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్తుంది. జెన్యున్గా ఉన్నటువంటి సబ్స్క్రిప్షన్ పదకొండు వేలు అండి. అయినప్పటికీ కూడా మేము ఏంటంటే ప్రజల కోసం చేస్తున్నాం, డబ్బు తీసుకోకుండా చేస్తున్నాం కాబట్టి అలా వెళ్తుంది. కాబట్టి ఈ ఛానల్కి మీరు సహాయ సహకారాలు అందిస్తే మా ఛానల్ తప్పకుండా ముందుకెళ్తుందని ఆశిస్తూ, అంతే తప్ప కొంతమంది ఈ సందర్భంగా కొన్ని అవార్డ్స్ కూడా అడిగారండి. అయితే ఈ రోజుల్లో ఒక అవార్డు ఇవ్వాలంటే ముప్పై వేల రూపాయలు మినిమం తీసుకుంటున్నారు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు తీసుకున్నారు. కానీ నిజమైనటువంటి వ్యక్తులకి అవార్డులు అందుతున్నాయా లేదా అనేటువంటి సందర్భంలో మన ఈ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఒక ఐదుగురు వ్యక్తులకు కానీ ఫ్రీగా, అంటే మనం ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వాళ్ళు ఉచితంగా వాళ్ళు సాయం చేస్తే మనం వద్దనేది లేదు, చేయకపోయినా తప్పకుండా వ్యక్తులకి అవార్డులు ఇవ్వాలనేది దీని ఉద్దేశంగా ఈ యొక్క ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను. ఇది ఈ సిక్స్ నైన్ యొక్క చరిత్ర అండి. ఇంకా ముందు ముందు వెళ్తే మాత్రం తప్పకుండా ఈ ఛానల్ యొక్క స్థితిగతుల్ని నేను ముందుకి నడిపించడం కోసం మీ సహాయ సహకారాలు ఉంటే మరింత ముందుకి తప్పకుండా వెళ్తా అని చెప్పేసి నేను కోరుకుంటూ ఇప్పుడు.